నారాయణ
శివ శివ కోడలా.
దేవదేవా
అమ్మా కోడలా, నేను చెప్పింది ఏంది, నువ్వు చేస్తున్నది, నేను పలికేది ఏది, నువ్వు పలికేదేదమ్మా. కడసారిగా చెబుతున్నా, నేను చెప్పినట్లు పలకకపోతే చాలా ఇబ్బంది పడతావమ్మా. హర హర
నారాయణ
శివ శివ వసై కోడలా, గోయిందా గోయిందా అంటే
గోవింద గోవింద అంటే గొంతులు అన్యదానే వాళ్ళు కొండాలో. నారాయణ నారాయణ అంటే లెక్కలు పోసేదానే వాళ్ళు కొండాలో.
గోయిందా గోయిందా అని ఎవరు అంటారే వాళ్ళు కొండాలో.
గోవింద గోవింద అని ఎవరు అంటారే వాళ్ళు కొండాలో.
గోయిందంటారే వాళ్ళు కొండాలో.
చక్కని వారు జంగం వారు గోవింద అంటారే వాళ్ళు కొండాలో.
అమ్మా కోడలా, గోవింద అన్న వారికి గొంతులు కోస్తాం, నారాయణ అన్న వారికి నాలుకలు కోస్తాం.
అవునత్తమ్మ, అవునత్తయ్య,
అట్ట లేకుండా జోగి వచ్చిన జంగం వచ్చిన వాళ్ళ కొండలో హరహర శివ శివాన్ని భిక్షం పెట్టించుకునేలా ఇప్పటికైనా మించి పల పలకవే పలుకు, పలుకుతావు కదా.
పలుకుతానత్తయ్య, అలాగనే అత్తమ్మ.
శివ శివ.
గోవిందా నారాయణ. చిన్ననాడు పో ఏంది వాత చిలకల నామాము
ఆ చిన్ననాడు పోటింది ఆట చిలకల నామము,
గోవిందానే వాక్యమాత గొంతున పోటినది.
ఆ గోయిందానే వాక్యము ఆట గొంతున పోటినది.
నారాయణ అక్షరమాత నగుల పోటినదా.
నారాయణ వాక్యము వాత నగల పోటినదే.
నా తల్లి గర్భమున పుట్టింది వాత
నీ తల్లి గర్భంలో పుట్టిందా?
అవునత్తయ్యా.
పుట్టింది వాత యువత నామము.
అత్త కడిగిన గాని తుడిచిన గాని
కడిగిన గానీ కుడిచిన పోదా?
ఎంత కడిగినా
కడిగిన గాని
చూద్దాం
పోదత్తయ్యా.
తుడిచిన గాని నవము బోధాత.
అత్తమ్మా, చిన్ననాడు పుట్టింది చిలకల అత్తయ్య.
కోడలా. చిన్ననాడు పుట్టింది చిలకల నామమ్మ.
అవునత్తయ్య.
ఇంకా
గోవింద అనే వాక్యం నా గొంతును పుట్టింది అత్తయ్య.
గోవిందన వాక్యం నా గొంతును పుట్టింది అత్తయ్య అంటున్నావు. ఇంకా అమ్మా?
నారాయణ అక్షరం నా నాలుగును పుట్టింది అత్తయ్య.
ఇంకా
నా తల్లి గర్భమును పుట్టినది చిలకల నామం అత్తయ్య.
అది ఎంత కడిగినా
ఎంత కడిగినా ఎంత తుడిచినా నా నామ తిరువును పోదు తల్లి.
పోదా?
అవును
ఎలా పోదో చూద్దామమ్మా. అమ్మా కోడలా, ఇలా చెప్పితే నీకు మర్యాదగా ఉండదు.
అత్తయ్య,
కడసారిగా చెప్తున్నా, నా మాట వింటే సరే, లేదంటే చాలా అగసాట్లు పడతావు, ఇబ్బంది పడతావమ్మా. ఒక్కసారి పలుకుతావు కదా.
పలుకుతాను అత్తయ్య.
శివ శివ.
గోవిందా
అమ్మా కోడలా, పలకవు కదా. హర హర.
నారాయణ.
ఒకే కోడలా, రే తలారి రారా.
చెప్పమ్మా.
నా చిన్ని కోడలు ఎంత చెప్పినా వినడంలే. నువ్వైనా వెళ్ళి గోవిందన వాక్యం మరిపించి నా శివ శివాన్ని పలికించరా.
లోపల పో. నువ్వు
అత్తయ్య.
మీ అత్త ఎట్లా చెప్తా నేను.